ఇది తమిళనాడులో జరిగింది. దసరాను మనం పది రోజుల పాటు దేవీ నవరాత్రులతో జరుపుకుంటూ ఉంటాం. దసరా రోజు రావణ దహనం చేస్తూ ఉంటాం. రావణ దహనం అనేది నిజంగా ఎంత సంబరాలు చేసుకుంటామో, కానీ తమిళనాడులో ఈ ఉన్మాదులు రామచంద్ర ప్రభువులకు ఫ్లెక్సీని కట్టేసి చెప్పడానికి నోరు రావట్లేదు, చెప్పులతో విసిరేసుకుంటూ రాముల వారి ఫ్లెక్సీని తగలపెట్టారు. ఈ మూర్ఖులను ఏం చేయాలా? వీళ్ళ మీద కేసులు లేవ్వా? ఇంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో వాళ్ళను పట్టుకోలేకపోయినరా తమిళనాడు పోలీసులు? అదే వేరే మతంలో ఇలాంటి చేస్తే చేస్తే పోలీసుల క్విక్ రియాక్షన్ తమిళనాడులో ఎలా ఉండేది? అంటే హిందువులు అంటే తమిళనాడులో ఎంత చులకన, హిందువుల మనోభావాలు అంటే ఎంత చులకన. తమిళనాడులో ద్రవిడవాదం పేరుతోటి లేకపోతే ఇంకో పేరుతోటి ఈ సనాతన ధర్మం మీద దాడి చేసే ముఠా బాగా ఎక్కువైపోయింది. రామరాజ్యం విలువ తెలుసా ఈ మూర్ఖులకు? అంతేలే, రామరాజ్యం వస్తే ఇలాంటి గాలిగాళ్ళు భరించలేవరు కదా. అందుకే రామ రావణాసురుడి వారసులు, ఆ వారసత్వంతో పుట్టిన ఈ మూర్ఖులకు రాముడి విలువేం తెలుస్తుంది?